నమస్తే అండి, welcome to Dharani Talkies. నాకు ఈవేళ ఒక బ్యూటిఫుల్ కోట్ కనిపించిందండి. అది స్వామి వివేకానందది. వారు చెప్పింది ఇప్పుడు చెప్పలేదు, కానీ ఇప్పుడు కాలపరిస్థితులు కరెక్ట్గా సరిపోతుంది. మనం పిల్లలకి చెప్పాల్సిన సమయం అండి ఇది. వారు ఏమన్నారంటే, నాగరికత అభివృద్ధిలో మన పూర్వులను ముందుకు తీసుకొచ్చిన క్రియాశక్తి ఆత్మవిశ్వాసం. మన భ్రష్టత్వానికి దోషాలకు కారణం ఆత్మవిశ్వాసం కోల్పోవడమే. అంటే ఎక్కడైతే, ఏ సమాజంలో అయితే, ఏ వ్యక్తుల దగ్గర అయితే మేము చేయగలము, మేము సాధిస్తాము, మేము చేసి చూపిస్తాము అన్న ఆత్మవిశ్వాసం గనక లేకపోతే ఆ వ్యక్తి లేదా ఆ సమాజం పతనమైపోతుంది, అంటే పాడైపోతుంది అని వారు చెప్పారండి. అంటే ఆత్మవిశ్వాసం మనల్ని నడిపించే బలం, మన చేతిలో ఉండే ఆయుధం, మనల్ని ప్రతి క్షణం నిలబెట్టి ఉంచే ధైర్యం. అది పిల్లలకి రావాలి, మీరు చెప్పాలి. Thank you.